ఓం నమో నారాయణాయ.
దుష్ట శిక్షకుడిగా, శిష్ట రక్షకుడిగా భక్తజన హృదయాలలో కొలువైన వేల్పు శ్రీ మహావిష్ణువు. యుగానికో అవతారం, సందర్భానికో దర్శనమిచ్చే ఈ అఖిలాండ తరంగుడి విశిష్ట అవతారమే శ్రీ చెన్నకేశవ అవతారం. పల్నాటి పౌరుషాన్ని దేదీప్యమానమై వెలుగొందింపచేసే దైవం ఈ ఆలయ గర్భాలయంలో అత్యంత శోభాయమానంగా దర్శన భాగ్యాన్ని అనుగ్రహిస్తున్నాడు.
గర్భాలయంలో వేదికపై తోరణగత భూనీలా సమేత చెన్నకేశవస్వామి నల్లరాతి ఎత్తైన మూలమూర్తులు, దిగువన ఉత్సవ విగ్రహాలను దర్శించుకోగలం.
ఆది పురుష అఖిలాంతరంగ ఆది పురుష
అర్చక స్వాములు పూజాదికాలనర్చి స్వామికి హారతులిచ్చి భక్తులకు శఠగోప ఆశీర్వాదాలు, తీర్థప్రసాదాలు అందజేస్తారు.
ఆది పురుష అఖిలాంతరంగ భూదేవ
హారతులు కనులకద్దుకొని భక్తులు తమ అభీష్టాలను నెరవేర్చే చెన్నకేశవుణ్ణి మనసారా దర్శించుకుని కొలుచుకుంటారు.
అఖిలాంతరంగ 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 అఖిలాంతరంగ
పాంచరాత్ర ఆగమ సూత్రాల ప్రకారం నేటికీ నిత్య ధూపదీప నైవేద్యాలతో ఈ ఆలయం అలరారుతోంది. త్రికాల ధూపదీప నైవేద్యాలతో అలరారే ఆలయంలో వైకుంఠ ఏకాదశి వైభవం గొప్పది. అలాగే మొక్కుబడులు చెల్లించుకొని భక్తులు సంతోషాంతరంగులవుతుంటారు. Vimjamuru చెన్నకేశవ స్వామిని నిత్యం వందలాది మంది భక్తులు సేవించుకుంటూ ఉంటారు. Vimjamuru చెన్నకేశవుని కొలిచిన వారికి దీర్ఘవ్యాధులు సైతం తొలగిపోతాయని, స్వామివారి అనుగ్రహంతో సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం. స్వామివారిపై గల విశ్వాసంతో కోర్కెలు తీరిన భక్తులు మొక్కుబడులు చెల్లించుకుని పరవశులవుతారు.
భవజీమూత ప్రభన్
Vimjamuru భూదేవి శ్రీదేవి సమేత చెన్నకేశవ స్వామివారికి నవరాత్రుల్లో రథోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది.
భయద నిర్ఘాత దుర్భవ కాలకూట భవ బహు విశ్వరూప భవ పర్వత ప్రణయ భయద నిర్ఘాత దుర్భవ కాలకూట భవ బహు విశ్వరూప.
ఆదిపురుష అఖిలాంతరంగ భూదేవతారమణ భోగీంద్ర శయన ఆదిపురుష అఖిలాంతరంగ.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.